Hello all, welcome to Roja's My Vlogs. ఇవాళ భీష్మ ఏకాదశి, మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. భీష్ముడు మాఘశుద్ధ అష్టమి రోజు తన శరీరాన్ని వదిలేశాడు కదా. పంచప్రాణాలని ఒక్కొక్కటిగా వదిలేస్తూ ఈ మాఘశుద్ధ ఏకాదశి రోజు శ్రీకృష్ణుడిలో ఐక్యమైపోయాడనమాట. అంత గొప్ప తిథి ఈ మాఘశుద్ధ ఏకాదశి. ఇప్పుడు మనము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 74వ పాదము, 74th పాద నేర్చుకుందాము. మనోజవః తీర్థకరః వసురేతాః వసుప్రదః వసుప్రదః వాసుదేవః వసుః వసుమనాః హవిః. మనోజవః మనోవేగము కలవాడు అంటే ఏంటి? మనస్సులాగా చాలా వేగవంతమైన వాడు. సర్వంతర్యామి కదా, ఆయన మనస్సుకి ఎంత వేగం ఉంటుందో అంత వేగము ఉందన్నమాట ఆయనకి. హనుమంతుణ్ణి కూడా మనం మనోజవం అనే ఒక శ్లోకంలో మనోజవం మారుతతుల్య వేగం అంటాం కదా, మనస్సులాగా వేగవంతమైన వాడు హనుమంతుడు కూడా. పరమాత్మ మనస్సులాగా వేగవంతుడు కాబట్టి మనోజవః అని అంటారు. తీర్థకరః తరింపచేసేటటువంటి తీర్థములను సృష్టించినవాడు కాబట్టి తీర్థకరః అని అంటారు. వసురేతాః బంగారు వర్ణము గల రేతస్సు కలవాడు కాబట్టి వసురేతాః అని అంటారు. వసుప్రదః ధనాన్ని సమృద్ధిగా ఇచ్చేవాడు. మళ్ళీ వసుప్రదః అంటున్నారు. గొప్ప సంపద అయిన మోక్షాన్ని ప్రసాదించేవాడు. సంపద అంటే డబ్బు, ధనం ఒక్కటే కాదు, విద్య, జ్ఞానము, మోక్షము ఇవన్నీ కూడా గొప్ప సంపదలన్నమాట. గొప్ప సంపద అయిన మోక్షాన్ని ఇచ్చేవాడు కాబట్టి వసుప్రదః అని అంటారు. వసుహు అంటే నివాస స్థానం అన్నమాట. ఎవరికి నివాస స్థానమై ఉన్నాడు? సర్వప్రాణులకు నివాస స్థానమై ఉన్నవాడు, లేదా సర్వప్రాణులలో ఉన్నాడు కాబట్టి వసుహు అని అంటారు. వసుమనాహ అంతటా సమదృష్టి కలవాడు, అన్నిటినీ సమాన దృష్టితో చూసేవాడు కాబట్టి వసుమనాహ అని అంటారు. హవిహి హవిస్సు, యజ్ఞ ద్రవ్యం ఏదైతే ఉందో ఆ యజ్ఞ ద్రవ్యము, ఆ హవిస్సు తానే అయి ఉన్నవాడు కాబట్టి హవిహి అని అంటారు. భగవద్గీతలోని ఒక శ్లోకంలో విష్ణువు ఏం చెప్తున్నాడు? బ్రహ్మార్పణం బ్రహ్మ హవిహి అంటే ఏంటి? బ్రహ్మమే హవిస్సు, అది బ్రహ్మానికే అర్పించబడుతోంది. మళ్ళీ అందుకని హవిహి అని అంటారన్నమాట. పాదం మొత్తము చదువుదాము. మనోజవస్థిరకరో వసురేతా వసుప్రదః వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనా హవిహి. ఈ పాదాన్ని మూలా నక్షత్రము రెండవ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 75వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.